Hello viewers, welcome to my channel. Shiva Karthikeyan తమిళంలో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా మొదలుపెట్టి స్టార్గా ఎదిగిన హీరో. తన జర్నీ గురించి తెలిస్తే సినిమా వాళ్ళే కాదు, వేరే రంగాల వాళ్ళకు కూడా ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. అతడు ఒకప్పుడు విజయ్ టీవీలో వీడియో జాకీగా పనిచేయడం విశేషం. అలాంటి నేపథ్యం నుండి అనుకోకుండా సినిమాల్లోకి వచ్చి కొన్నేళ్ల పాటు చిన్న చిన్న పాత్రల్లోనే నటించాడు. ఇక త్రీ మూవీలో ధనుష్ ఫ్రెండ్ పాత్రలో అతన్ని చూడొచ్చు. మరికొన్ని చిత్రాల్లో కూడా ఇలాంటి క్యారెక్టర్లే చేశాడు. ఆపై ధనుష్ నిర్మాణంలో ఎదిరి నీచిల్ అనే సినిమాతో హీరోగా నటించి తొలి ప్రయత్నంలోనే సక్సెస్ అందుకున్నాడు. రెండో చిత్రం వరుత్త పడదా వాలిబర్ సంఘం, అంటే తెలుగులో కరెంటు తీగగా వచ్చిన ఈ సినిమా కూడా పెద్ద హిట్ అవ్వడంతో శివ వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. ఆ తర్వాత నిలకడగా విజయాలను అందుకుంటూ స్టార్గా ఎదిగాడు. అయితే ఇంతకాలం అందుకున్న విజయాలు ఇప్పుడు అమరన్తో అందుకున్న విజయం వేరు. ఇప్పటిదాకా శివ అంటే మిడ్ రేంజ్ హీరో. తన సినిమాకు పాజిటివ్ టాక్ వస్తే అరవై నుంచి డెబ్బై కోట్ల వసూలు వచ్చేవి. ఇంకా పెద్ద సక్సెస్ అయితే వంద కోట్ల క్లబ్లోకి అడుగు పెట్టేవాడు. డాక్టర్ సినిమా వంద కోట్ల వసూళ్లతో తన కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. కానీ అమరన్ సినిమా ఏకంగా మూడు వందల కోట్ల వసూళ్ల దిశగా సాగుతోంది. ఇప్పటికే రెండు వందల యాభై కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. రిలీజ్ అయిన రెండు వారాలకు కూడా ఈ సినిమా జోరు తగ్గట్లేదు. తమిళనాట హౌస్ఫుల్ వసూళ్లతో సాగుతోంది. ఇక అమరన్ బాగా ఆడుతుండడంతో కంగువ లాంటి భారీ చిత్రానికి కూడా సరైన సంఖ్యలో థియేటర్లు దొరకని పరిస్థితి. Amaran the dream theatrical run చూసి ట్రేడ్ పండిట్లు కూడా ఆశ్చర్యపోతున్నారు. ఇక ఈ సక్సెస్తో శివ కార్తికేయన్ రేంజే మారిపోయింది. తెలుగు రాష్ట్రాల్లో కూడా తన ఫాలోయింగ్ పెరిగిపోయింది. ఇకపై అతన్ని మిడ్ రేంజ్ హీరోగా చూసే పరిస్థితి లేదు. అమరన్తో అతను టాప్ లీగ్ స్టార్లకు చాలా దగ్గరగా వెళ్ళిపోయాడు. ఇలాంటి హిట్ ఇంకోటి కొట్టాడంటే అతన్ని సూపర్ స్టార్లలో ఒకటిగా పరిగణించాల్సిందే. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.